పెట్టచ్చు ఏ కాదు.
గట్టిగా మాట్లాడు అంటున్నా.
నలుగురు.
ఏం రాస్తున్నావు? ఆలు రాయి. దాన్ని ఏం దాన్ని
ఏమంటే
ఆమె ఏమన్నా చేసుకుంటది. ఆమె మనం రాయమన్నది
ఏం స్కెచ్ అంటారు దాన్ని? ఏం స్కెచ్ అంటారు అంటున్నా.
అద marker, blue colour
ఆపుతా.
ఆ?
marker. Marker white board మీద రాసే స్పెషల్ ఉంటది అదే పెన్ను.
మార్కరా అది?
తెరువాదే.
ఆమె ఏదో డ్రాయింగ్ చేస్తుంది.
అబ్బో, మంచి డ్రాయింగ్ వెయ్యమ్మా, చాలా సేపు ఉంటది మరి లైవ్.
ఇది మంచి.
ఏం డ్రాయింగ్ అది? ఎయ్.
మంచి.
మంకీ అట అది, దాని పేరు మంకీ అట.
మీ ఫ్రెండ్ని ఓపెన్ చేయమను ఫోన్ని, లైవ్ చూడమను.
ఎవరామె ఫ్రెండ్?
నాకు మంచి పేపర్స్ చాలానే మంచి తేవాలి మంచి.
ఉమ్,
సరే, ఓకే ఓకే.
అసేవాళ్ళు కాడ ఉంది
అవును.
ఉమ్.
అట్లా.
సరే.
అయ్యా అయ్యా అయ్యా, ఏం రాస్తుందిరా నాయన సహస్ర. బ్లాక్ బోర్డ్ ఏదే మరి? అలా ఏం రాస్తున్నావు?
వెనకాల బ్లాక్ బోర్డు ఉంటది, అది చాపీస్తూ రాస్తారు.
ఉమ్.
ఇటు సైడ్ ఏమో వైట్ బోర్డు.
ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండని నా అభిప్రాయం.
చాలా అలాగే చిన్నగా ఉంటేనే నేను ఇంక పెద్ద.
మమ్మీ, పిల్లి ఎత్తేయాలా పిల్లి?
ఆ?
క్యాట్.
కొంచెం ఇంకా దూరంగా రావే, ఇంకొంచెం వెనక్కి జరుగు నువ్వు.
ఏమన్నా ఎక్కుతా.
ఆమెను ఇప్పుడు మందలు ఇయ్యద్దు, ఆమె ఏమన్నా చేసుకుంటదట.
ఏమన్నా చేసుకుంటా అది. కెమెరా పైకి పెట్టు కొంచెం నీది.
ఓలొచ్చింది కదా.
ఉమ్.
ఓలొచ్చింది మీ ఇంటికాడ అంటుంది.
ప్రపంచం మొత్తం వస్తుంది ఇప్పుడు నీకోసం. సహస్ర రాస్తుంది, బోర్డు తెచ్చుకుంది మంచిగా. నిన్ను చూసి అందరూ బోర్డు తెచ్చుకోమని చెప్పాలని. చెట్టా అది?
ఫ్లవర్ వేసింది చూడు.
చెట్టానే అది?
ఫ్లవర్, చిన్న చెట్టు, దానికో ఫ్లవర్.
ఇప్పుడే నేర్చుకుంటున్నావా?
అవును, ఓ నన్ను
ఆ?
నా ఇష్టం మీకెందుకు?
దానికి కొన్ని లిప్స్ పెట్టుకో దానికి.
ఇక్కడ.
ఓ తుడుపకు, రఫ్ చేయకు, ఇంకోటి దాని పక్కన డ్రాయింగ్.
కొంచెం దూరంగా పెట్టమ్మా, అవుపడట్లే. ఆ, అట్లా పెట్టు.
అవుపిస్తలే,
ఆ, ఇప్పుడు నీకు అవుపడుతుందా?
కళ్ళు కనిపిస్తలే అంటుంది నేను.
నన్నా కనపడుతుంది.
అరే, తప్పయింది.
ఆమె అవుపడట్లేదు, ఆమె అవుపడట్లే.
తప్పైందంట.
ఆ, ఓకే, ఇట్లా పెట్టు. ఇంకొంచెం అమ్మా, అవుపడట్లేదు ఆమె.
ఒక్క నిమిషం.
నువ్వు చూపెట్టరాదు, నీకు అవుపడతలేదా ఫోన్లో?
ఇట్లా అవుపిస్తుందా? నాకు అవుపిస్తుంది, నువ్వే.
లేదు, నాకు ఫోన్లో తెలుస్తుంది, నువ్వు చూసుకో కావాలంటే.
ఇక్కడ నువ్వు అటు పో.
ఇక్కడ
ఇట్లా అవుపిస్తుందా?
ఆ,
పేరంట.
ఇట్లా అవుపిస్తుందా?
ఓకే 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 ఓకే. ఆ, ఆ.
ఇక్కడ పేరసా.
నీకు తెలుస్తుందిగా అయినా, నీకు తెలుస్తుందిగా.
ఇట్లా ఓకేనా? నాకు అవుపిస్తుంది, నువ్వే అవుపిస్తలేదు అంటున్నావు.
బోర్డు అవపడతలే మళ్ళీ ఇప్పుడు, మనిషి అవపడట్లే మొత్తాన్ని. ఇప్పుడు ఓకే.
ఇప్పుడు క్లాస్ పెట్టినా ఇప్పుడు అవుపిస్తుంది.
ఓకే ఓకే ఓకే. తలుపును పెడుతున్నావు.
ఓకేనా?
ఓకే.
బెడ్రూమ్ లో ఉన్నామమ్మా మేము, అయినా టీవీ చూస్తున్నా హాల్లో.
కాదు, తలుపు అవపడుతుంది, సరిగా పెట్టు.
అవును, అది డోరు, అది డోరు, ఏమో డోర్ దగ్గర ఉంది. ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు బాగానే ఉంది. ఓకే ఓకే. నీకు తెలియట్లేదా ఇక్కడ?
నాకు అవుపిస్తుంది, నువ్వే నీకు క్రాస్ అయి నువ్వే పెట్టమంటే నేను పెడుతున్నా. ఆమె ఏదేదో రాస్తుంది.
లేదు.
పిచ్చి మాలోకం.
ఏ పడుతుంది అనకమ్మా సహస్రని రెస్పెక్ట్ ఇయ్యి. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. ఎవర్రా? Good evening, good evening.
ఆమెకు తెలియదు ఈ live అని.
Thank you, thank you.
ఆమె ఏదేదో చేస్తుంది అమ్మ, ఆమె లైవ్ అని తెలియదు, ఆమె ఏమో పిచ్చి పిచ్చి చేస్తుంది.
చేసుకొని
ఓకే, ఓకే, ఓకే.
ఒకసారి కాదు, నీ బోర్డుని ఆడి తిప్పి చూపెట్టు ఒకసారి చూద్దాం.
బోర్డు అంటే తిప్పి చూపిద్దాం.
బోర్డు తిప్పి చూపెట్టు.
ఈ చాక్ పీస్ ఇప్పుడు రాయడికి చాక్ పీస్ లేదు ఇందులో.
బోర్డు తిప్పి చూపెట్టు అంటున్నా.
పెన్తో రాయద్దు, అది చాక్ పీస్ లేదు దానికి. అది దుడపకు నాని. ఇది బ్లాక్, బ్లాక్ చాక్ పీస్ తో రాసుకోవాలి ఇది.
బ్లాకా?
జరుగునా ఇది రాసుకో, నీ లైన్ వేసుకో.
Thank you, thank you.
Rub చేయకు, ఎందుకు దుడుపుతున్నావు?
అదే తప్పయిందని మళ్ళీ వేస్తాను.
Thank you, thank you. Sahasra నీకోసం లైక్ చేసి ఒకరు.
ఓకే, thank you అను, అట్లా అనొద్దు నానే.
అంటే వైలే కానీ.
పెద్ద ఒక్కతే లేదు ఇప్పుడు, ఆమె పెద్ద మొక్కతే ఉందనుకో నిన్ను అంటుంది ఇప్పుడు.
అయ్యో.
దత్తము ఇక్కడే సెల్లపోను.
ఇక్కడ మన ఊర్లో ఉంది.
నేను ఎక్కడున్నానని అంటున్నావే టింగిరి?
దత్తము నా పట్టేకి రావాలి.
ఏంది?
పెద్దమ్మని నా బర్త్డేకి రామని అంటుంది.
నేను రాను పో. మరి ఏం తెస్తావు బర్త్డేకి వస్తే?
నువ్వు రావాలట.
బర్త్డేకి వస్తే ఏం తెస్తావు అంటున్నా.
ఆమె ఊకోదట.
నేను గిఫ్ట్ ఇస్తా.
ఆడ ఉండే చెప్పు, ఏ చెప్పినా ఏమిస్తావు?
కాదు, ఒక సైడు బ్లాకా సహస్ర?
Black white.
ఒక సైడ్ ఏమో బ్లాక్.
అదేంటి సాస్ర కేకా?
కాదు, టీవీ.
టీవీనా? ఓ టీవీ వేస్తుంది, అది టీవీ అంటారా?
లక్ష్మి.
ఇది
ఆ?
కంప్యూటర్.
కంప్యూటరా?
ఏంటిది ఏంటిది అది సహస్ర?
నీ వీడియో నీకు సెండ్ చేయాలి ఇప్పుడు ఉంటది. ఎట్లా చూసుకోండు ఇప్పుడు ఎట్లుంటదంటే.
సహస్ర, what is this అది?
చెంప పలుకుతుందా? వామ్మో, నాకే ఏడుపు వస్తుంది.
కంప్యూటర్ అట అది.
చెంప పలుకుతుందంటవా?
కంప్యూటర్. వావ్.
వామ్మ అమ్మ, ఏమో రాస్తున్నావు?
కంప్యూటర్ అట అది.
చదువు నేర్పిస్తున్నావానే? అబ్బా, ఇక ఎవరు కొనిచ్చిరా బోర్డు? ఆ?
మా మమ్మీ.
మా మమ్మీ అంటుంది.
మీ మమ్మీనా?
డాడీ కొనిచ్చిండు.
మా డాడీ కొనిచ్చిండట.
మీ మమ్మీ కాదేమోగా.
పెద్ద మమ్మీ.
మా పెద్ద మమ్మీ తేట కొనిచ్చి నాకు.
రేణుక పెద్దమ్మ కాదే, నాలక్ష్మి పెద్దమ్మ.
ఓ అమ్మ, రేణుక పెద్దమ్మని నేను నాలక్ష్మి పెద్ద ఒకరు కొడితే ఒకరు కొనిస్తే ఒకరి పేరు చెప్తున్నావుగా.
ఇప్పుడు చెప్పింది నాలక్ష్మి పెద్ద మమ్మీ అని.
నాగలక్ష్మి పెద్ద మమ్మీనా?
నీకు కూడా కావాలా అంటుంది.
నాకు కావాలనేగా బాధ ఇంతగానం నేను అనేది.
మా నాన్న తూటువే.
బాబా. రోజు రోజు రాస్తావా నువ్వు?
మా నాన్న డ్యూటీకి వాయే ఇప్పుడు. మా నాన్న డ్యూటీకి వాయే ఇప్పుడు.
అవపడతలేవు. ఇగో పెద్దడాడి అంట, ఇగో చూద్దా పెడతారా ఇట్రా. జా చూసుకో మాట్లాడుతురా పెడతావు.
ఆహా, మా నాన్న డ్యూటీకి వాయే, నీకు కావాలంటే ఎట్లా తెస్తారు అంటుంది.
నేనున్న కాడ నువ్వు ఉండు. అగో ఇగో ఇటు చూడమ్మా, పెద్దడాడి అయ్యో అయ్యో చెప్తుండు చూడు. ఏయ్ ఇటు చూడ.
ఒక పెద్ద డాడీ వచ్చిండు, హాయ్ చెప్పు. హాయ్ పెద్ద డాడీ అను.
ఇటు పెద్దడాడి హాయ్ చెప్తుండు, తాళకు పోతాడంట.
సహస్ర, ఆంచి చెప్పు, ఆంచి చెప్పు. యాపిల్ హాయ్ చెప్పు. హాయ్, బాగున్నావు పెద్ద డాడీ అను.
చెప్పవా?
హలో.
ఆ,
చెప్పు నువ్వు, మాట వినిపిస్తుంది.
పోతుండులే ఇక పోయిండు.
యాపిల్ వేసింది చూడు, కనిపించిందా?
ఆ, కనిపిస్తుంది కనిపిస్తుంది, పెడుతున్నా. ఐటంగా మీకు సెండ్ చేస్తాలే మీది మీకు.
అమ్మ, వల్గర్ గా మాట్లాడొద్దు అట్లా, అర్థమైందా?
బ్యాడ్ గర్ల్ అనుకుంటారమ్మా నిన్ను.
Bad words use చేయొద్దు. బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయొద్దు, సరేనా?
Okay okay. Sahasra excellent. కొత్త బోర్డు వచ్చిందని ఆగట్లేవుగా సహస్ర.
ఏయ్, యూజ్ చేయకు.
ఆ? మీ పెద్ద మమ్మీ కొత్త బోర్డు కొనిచ్చిందని ఆగట్లేవు. ఎన్ని రోజులే ఈ కొత్త మురుపు? నేను కూడా రేపు తెచ్చుకుంటున్నా అమ్మ.
ఒక బోర్డు ఆల్రెడీ. ఆహా,
నేను కూడా కొత్తది కొనుక్కొచ్చుకొని రేపటి నుంచి బ్లౌజులు అవన్నీ దీని మీద వేసుకుంటా నేను కూడా.
చించి పడేసింది ఒక బోర్డు.
అయ్యో అయ్యో పోయింది, కట్ అయింది. మళ్ళీ పెట్టు దానికి. వినపడతలే? ఓకే ఓకే ఇగో ఏంటి అయ్యి? ఏం రాస్తున్నావు?
ఏవో రాస్తున్నా.
నా ఇష్టం ఏమన్నా రాకుంటా.
సహస్ర, 4 గంటలకి రోజు లైవ్ పెట్టరాదు మంచిగా బోర్డు ఏదన్నా నేర్చుకుంటా.
అవునా? ఫస్ట్ టైం వాళ్ళకి లైవ్ పెట్టాలంటే.
ఓ పైసలు ఇస్తావా?
నువ్వేమన్నా పైసలు ఇస్తావా లైవ్ పెడితే?
నేను నేను పైసలు ఏమి ఇయ్యను కానీ నువ్వు మాట్లాడినందుకు ఒక ఒక బిస్కెట్ పంపిస్తా ఇక.
అట్లా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయొద్దు అని చెప్పినా.
ఆ.
బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయొద్దు, నీట్గా మాట్లాడాలి.
నువ్వు చదువుకొని జాబ్ చేస్తావు కదా, నువ్వే ఇయ్యాలి నాకు పైసలు.
నీ పైసలు ఇయ్యాలి.
ఆ?
పైసలు ఇయ్యదంట.
ఇయ్యవా?
ఎందుకు ఇవ్వాలి?
నీకు ఎందుకు ఇయ్యాలి?
అమ్మా కొంత.
దొంగ.
పోనీ అమ్మమ్మ కన్నా ఇస్తావా?
ఆహా, చూపిస్తే ఇయ్యాలి.
2 రూపీస్ ఇయ్యదంటే ఏమి ఇయ్యదట.
2 రూపీస్ కూడా ఇయ్యవా?
మా
మరి ఇప్పుడు అన్ని దొబ్బుకోతున్నావు. దిగు కిందికి, పైకే కక్కు ఏమో కానీ.
పెద్దమ్మంట 2 రూపీస్ ఇచ్చిందంట, ఎవ్వరికి ఇయ్యదట.
2 రూపీస్ ఇచ్చినది మీ పెద్దమ్మ.
నేను పోయి మిషన్ మీద కూర్చుంది ఇవాళ.
ఓ మాట కూర్చున్నావేంది?
అలసిపోయినట్టు మిషన్ మీద కూర్చుంది.
ఆ?
కింద పడేవు, కింద పడేవు. ఏం లేదు.
సరిపోయిందా? ఇంతకు ఏమేమి రాసినవే?
ఇట్లానే
ఆ, ఇట్లా బాగుందిగా.
నన్ను పిల్లలకు తెలియదు.
దూరంగా పెట్టు, మొత్తం పడతలే.
అంటదిలే.
అబ్బా అబ్బా, పడ్డదా? ఓకే.
నా చోరు నాకు.
నీ జోలికి రావద్దా?
పిచ్చి లేపుతున్నావట.
నేనా? ఎవరు లేపుతురే? ఎవరు లేపుతురే?
నువ్వే.
ఓడొచ్చిండు.
ఓళ్ళు లేపుతురు అంటున్నా నిన్ను పిచ్చులు.
ఆయన ఓడొస్తుందంటే
ఆ? ఆ?
ఆలోచిస్తున్నా.
పిన్నక్క వస్తుంది.
ఆ?
ఎప్పుడు వచ్చింది హాస్టల్ పోద్ది.
పిన్నక్క వస్తుంది.
బిందక్క
ఏబిసీలు రాయరాదమ్మా?
ఎప్పుడు వస్తుంది బిందక్క?
1 2 3 లైనా రాయరాదు? అ రాయరాదు?
ఉమ్.
అ ఆలు కూడా రావు నీకు కదా, అందుకే రాస్తుంది.
ఇంతకేం రావా నీకు?
నీకెందుకే?
గయ్యే వచ్చా నీకు?
కాదు కదా.
గవే వచ్చా నీకు?
ఆమెకి ఏం రాదు, చదివే రాదు ఆమెకి చక్కగా.
ఆ. ఉమ్.
రాదు, ఏం రాదు.
ఫోనా? పో. తెల్ల బోర్డు మీదనే రాస్తున్నావా? నల్ల బోర్డు మీద రాయవా?
చాక్ పీస్ తేలే, అది డస్ట్ ఎక్కువ వస్తుందని ఇది తెచ్చిన, డస్ట్ వస్తుందని.
సహస్రా, నీకంటే పెద్ద బోర్డు కొనుక్కొచ్చుకొని రేపు నీకు వీడియో తీసి పంపుతా. నేను 1000 రూపాయల బోర్డు, 1000 రూపాయల బోర్డు కొనుక్కొచ్చుకుంటా.
తెచ్చుకోలేదు, తెచ్చుకున్నాక చూపిస్తున్నాను. అట్నే నువ్వే కౌపిస్తున్నావు ఆమెకి.
చూపి చూపి.
ఉమ్.
ఇవ్వండి.
చేయలేదు ఇంకా ఆమె.
ఏడా అది పోతుంది అట్లానే, ఇక మళ్ళీ పెట్టడానికి రాదు.
పోరా అయిపో.
రాయిపోయిగా, ఇంకోసేపు మాట్లాడు.
ఇక బోర్ వచ్చింది ఆమెకి ఇక.
వాళ్ళు తిడతారు లైవ్ లో ఉన్నోళ్ళు, మాట్లాడు. సహస్ర ఏది అని అడుగుతారు మళ్ళా. ఒకటే లైక్ చేసిర్రు సహస్ర నీకు.
నీ డ్రెస్సులు అన్ని చూసింది కానీ పో నువ్వు.
ఏంటి అంటే చూపించనీలే, చూపించమని అన్ని తెమ్మను, తెచ్చి చూపించమని.
ఆడికి పోయి చూపి ఆమె డ్రెస్.
ఇంకా అడిగో, అవి తీసుకురా ఇటు.
బోర్డు దగ్గర పోయి చూపించు.
అబ్బా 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 అబ్బా.
ఈ రోజు రిపబ్లిక్ డే కాబట్టి వైట్ డ్రెస్.
డ్రెస్సా? ఎవరు కొనిచ్చారు? మీ మమ్మీనా?
ఎవరు కొనిచ్చారు?
అబ్బా అబ్బా. మమ్మీ.
ప్యాంటు షర్ట్ అట.
పాయింట్, ఇంకోటి పాయింట్ చూపించు ఇక, పాయింట్ చూపెట్టు.
అక్కడ వెళ్ళి చూపించు.
అది ఆడెయ్యి, ఇంకోటి చూపెట్టు. మిషన్ మీద వెయ్యి, అది మిషన్ మీద వెయ్యి అది.
అది ఇచ్చేసే, టాప్ ఇచ్చేసే.
టాప్ ఇచ్చేసి అది చూపించు ఇక. ఇది పాయింట్. ఇంకేమి ఉన్నాయి? చూపెట్టు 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 చూపెట్టు.
ఇంకోటి కూడా తెచ్చుకుంది.
ఇవాళ మొత్తం అన్ని చూపించుకోవాలట్టుందిగా, ఏమేమి తెచ్చిందో.
ఆ రెండు ప్యాంట్స్ తెచ్చుకుంది నిన్న ఆమె.
నీకు తెలుసా? ఇదిగో చూడు, నాకు గో స్టిక్కర్ ఇది.
చికెన్ ఇదే.
గో స్టిక్కర్, స్టిక్కర్ ఇగో.
ఆమె అప్పుడు ఉంది, అన్ని దాచిపెట్టేసింది ఆమె అప్పుడు. ఇప్పుడు బ్యాగ్ లో ఉన్నాయి, తీయలేము.
స్టిక్కర్ స్టిక్కర్ ఇట్లే ఉంది నీ పాయింట్ కూడా దీని లెక్కనే.
గ్రీన్ కలర్ అది.
గ్రీన్ కలర్, ఇందులో కలర్ లాగుందిగా ఇది.
Green colour.
Green colour. కొంచెం దూరంగా ఉండు. అట్ట ఊరికి వస్తావు, దగ్గరకు వస్తావేంది? దగ్గరకు వస్తున్నాయి అంటున్నా. ఇంకేమేమి ఉన్నాయంటే ఇక ఒకటే ఇల్లు నుంచి చూపించాలంటుంటే ఏమేం కొనుక్కున్నావు? ఏమేం కొనుక్కున్నావు అంటున్నా. చాలులే కానీ ఇంకేం కొనుక్కున్నావు? బోర్డు కొనుక్కున్నావా? బోర్డు.
బోర్డు కొనుక్కుంది, డ్రెస్ తెచ్చుకుంది.
ఇది ఏమి చేస్తున్నావు అనుకున్నావు? తిప్పతే చెప్పనే.
డిమార్ట్ లో కాదు అది, డిమార్ట్ లో కాదు ఇవి తెచ్చింది. పో అక్కడ పో. డిమార్ట్ లేదు, బ్లాక్ వైట్ బోర్డ్ లేదు డిమార్ట్ లో.
మీషోలో ఉందా అదే? ఇది బుక్ చేస్తా.
ఏమో సైజు ఏముందో, పెద్దది లేనట్టు షాప్ లో తెచ్చిన నేను.
షాప్ లో తెచ్చినారు.
కింద పడ్డది మార్క్.
సరే ఉండాలా మరి?
ఆ ఉండు.
ఇంకేమైనా చూపిస్తావా? ఉండాలనే పొట్టి.
డాన్స్ చేస్తావా?
సహస్ర డాన్స్ చేస్తావా? ఏమే
అబ్బో నేను నాకు దాని సాంగ్ పాట పెట్టు.
వస్తావా?
అయ్యప్ప సాంగ్ పెట్టాలంట ఇప్పుడు.
అయ్యప్ప సాంగ్ పెట్టాలా?
నువ్వు ఏదో ఒకటి నీకు వచ్చిన సాంగ్ డాన్స్.
అందరూ చేస్తున్నారు.
అన్నయ్య ఏం చేస్తుండే? బాగా తింటుండే అన్నయ్య.
అన్నయ్య టీవీకి అతుక్కుపోయిండు.
<laughs> టీవీ సౌండ్, సాంగ్స్ రావద్దు, పెట్టకరి.
అయ్యా బాబు, టైం అయింది నీకు. ఆయన క్రికెట్ టైం అయింది. అని బ్యాట్ చూపిద్దురా నందు. ఆయన ఐటమ్స్ చూపిస్తా.
స్కూల్ అయిపోలే?
స్కూల్ అయిపోయింది. క్రికెట్ పోతాడు ఆయన.
క్రికెట్ పోతాడా?
ఇక్కడ చూపించు నందు.
టైం అయిపోయిందా రా? అప్పుడే క్రికెట్ పోతున్నావా?
ఆ, 5కి పోతాడు.
అది నేర్చుకుంటున్నావా రా? బ్యాట్ ఒకటేనా, ఇంకేంటిది?
Bat, ball.
Bat, Bala?
Card ఉంటది, ఇంకేంటి?
<laughs> ఏమేం తీసుకొని పోతావురా మరి? తిన్నావా మరి?
ఆ?
తిన్నావా?
ఆ, తిన్నాడు మధ్యాహ్నమే.
మేము ఎక్కడ చేస్తున్నాం అంటే?
ఆ?
ఏ కూర?
ఏంటిది?
నందు, మాట్లాడవా నందు?
పొట్టి, ఒకసారి ఇటు రావే నువ్వు, మీ అన్నయ్య కల్లి.
ఒక్కసారి అన్నయ్య కాడికి ఒక్కసారి.
అన్నయ్య కల్లి రా.
కట్ చేస్తుంది ఇక. పో, కట్ చేస్తుంది ఇక, పో.
రోజు అర్ధ గంట మాట్లాడు, పెడతా గంట. పని చెయ్యి, రాయి. ఏం పని చేస్తుంది సహస్ర? అంట్లు తోముతుందా, గిన్నెలు తోముతుందా, మొత్తం పెట్టేసేరి.
బొమ్మలు చూస్తుంటాడు ఆయన టీవీలో.
సరే, ఉంటున్నా, ఉండ్రిగా ఇద్దరు.
సరే, బాయ్.
బాయ్.